దేవరుప్పుల మండలంలోని దేవునిగుట్ట తండా, పొట్టిగుట్ట తండాలలో ఎండిపోయిన పంట పొలాలను మాజీ మంత్రి Errabelli Dayakar Rao పరిశీలించారు. పంట నీరు లేక రైతులు ఎదుర్కొంటున్న తీవ్ర ఇబ్బందులను స్వయంగా పరిశీలించి అధికారులతో మాట్లాడి 3 రోజుల్లో సాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రైతుల పంటలు ఎండిపోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమని, గత 10 సంవత్సరాలలో ఇలాంటి పరిస్థితి రాలేదని, తాను మంత్రిగా ఉన్న సమయంలో ఎప్పుడూ సాగునీరు అందించానని గుర్తు చేశారు. రైతుల సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా నాయకుడు పల్లా సుందర్ రామ్రెడ్డి, మండల అధ్యక్షుడు తీగల దయాకర్, మాజీ అధ్యక్షుడు బస్వా మల్లేస్, బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
పోయినసారి ఎట్లుండే? మరి ఇప్పుడు ఎందుకు నీళ్లు?
మోటార్ బంద్ చేసినాం సార్ పోయినసారి అయితే.
మరి పోయిన 5 ఏళ్ళు ఎట్లుండే?
ఇంతకుముందు ఎప్పుడైనా నరసింహ, ఇంతకుముందు ఎండిపోయింది ఎప్పుడైనా? ఇదే కదా ఈసారి కదా ఎండింది.
ఎప్పుడు ఫుల్ వచ్చేది సార్. ఇప్పుడు దాదాపు వందల ఎకరాలు మొత్తం ట్రాక్టర్ దిగబడుతున్నా కూడా పొలం ఒప్పించినాం సార్.
ఎన్ని చాలా ఎండిపోయినా
అప్పుడు మొత్తం
సార్ మా తండగలు మొత్తం ఎండిపోయినాయి
దాదాపు 20 ఎకరాల దాకా పోయింది సార్ అటు పైకి.
వాళ్ళు తిరిగిందిగా కాలువలేంబడి
సార్. మా తండగలు మొత్తం పోయినాయి. ఒక్క
మనకి రాలేదు సార్ మా నీళ్ళు.
చూసినా ఇప్పుడు ధర్మపురం ఆ తండ లేదు, లక్ష పోయినట్టు ఆడ కూడా ఎండిపోయింది.
2 బోర్లు వేయించిన. ఒక్కసారి నీళ్ళే లేదు, అన్ని ఎండిపోయినాయి.
కాలువ ఎప్పుడు ఎండిపోయిన రోజు లేకుండే.
చిన్న చిన్న సార్, చిన్న ఒక్కసారి ఇటు వస్తే అయిపోతుంది సార్. కొత్తకునే సార్, అది రైతు బంధు కాలువ అది వస్తలేదు, ఇది వస్తలేదు, మాపి అంటే మాపి లేదు, అది లేదు, ఇది లేదు.
సార్ ఉన్నప్పుడు అయితే మేము మోటార్లు బంద్ చేసాం సార్.
ఎవరు కొన్నా ఎదురు చూసేదే లేదు అప్పుడు.
మేము మోటార్లు బంద్ పెట్టాం.
ఇట్లా కాలువ ఉన్నది సార్, పొలం వచ్చే వరకు కాలువ వచ్చేది సార్.
ఇట్లా కాలువ కూడా ఉన్నది సార్.
సార్ మా బాధ ఉన్నాయి సార్, బాడ కింద ఒక్కసారి బాడ
ఇప్పుడు ఏమన్నా పచ్చగా ఉన్నది ఇదైతే నేను విడిచిపోయాను.
ఈ గారితో ఎస్సీ గారితో మాట్లాడి
సార్, ఒక్కసారి రమ్మని.
వేరే ఇప్పుడు ఉన్నది వేరే సార్. కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ అందరికి పడ్డది. ఇప్పుడు అయితే ఎవరు పడలేదు సార్.
అప్పుడు టైం టు టైం పడేది సార్, టైం టు టైం అందరంటే టైం టు టైం పడేది.
ఇది ఇప్పుడు ఎవరు time to time పడలేదు.
ఇప్పుడు ఎవరు చేస్తుర్రో, ఎవరు పడుతున్నా, ఎవరు పోతున్నా అసలు అర్థమవుతుంది సార్.
ఇప్పుడు ఏం లేదు. నేను సార్ రీసెంట్ గా 7 బోర్స్ వేసినాం ఇప్పుడు వరకు. వాటర్ లేదు సార్ ఇక్కడ.
సార్
100% అంటే ఇక్కడ వాటర్ లేదు.
వాటర్ అంటే నీకు కాలువల పండి నీళ్లు ఉంటే
ఎండిపోయిన సార్ పోయినసారి అంటే ఉన్న బోర్లే సెట్ అయినాయి సార్. ఇప్పుడు అంతా మీరెంత ఎండిపోయారు?
మా కూడా ఎండిపోయింది సార్. ఇగో ఈడ మొత్తం చాలా ఎండిపోయింది.
పోయినసారి ఎటు వేసినా ఓటు
మొత్తం ఎడ్లు బర్రెలు మేపినా అక్కడ కట్టేసిన
కాంగ్రెస్.
వేరే ఇప్పుడు ఉన్నది వేరే సార్. కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ అందరికి పడ్డది. ఇప్పుడు అయితే ఎవరు పడలేదు సార్.
అప్పుడు టైం టు టైం పడేది సార్, టైం టు టైం అందరంటే టైం టు టైం పడేది.
ఇది ఇప్పుడు ఎవరు time to time పడలేదు.
ఇప్పుడు ఎవరు చేస్తుర్రో, ఎవరు పడుతున్నా, ఎవరు పోతున్నా అసలు అర్థమవుతుంది సార్.
ఇప్పుడు ఏం లేదు. నేను సార్ రీసెంట్ గా 7 బోర్స్ వేసినాం ఇప్పుడు వరకు.
వాటర్ అంటే నీకు ఆ కాలువల పని నీళ్ళు ఉంటే.
పోయినసారి అంటే ఉన్న బోర్లే సెట్ అయినాయి సార్ ఇప్పుడు అంతా.
ఎస్సీ గారా?
అవునండి.
నమస్కారం సార్, నేను ఎర్రబెల్లి దయాకర్.
సార్ నమస్తే సార్.
ఏం సార్, నీళ్ళు 3 రోజులలో నీళ్లు ఇస్తానన్నావు,
బాగున్నారా సార్? అవును సార్, అది కొద్దిగా ఆ సిల్ట్ ఉంటే తీపిస్తున్నా సార్.
ఎప్పటి వరకు వస్తాయి?
రేపు ఇస్తా, రేపు ఇస్తా సార్.
నమ్మొచ్చు కదా?
ఆ నంబర్ సార్.
నాకు మాట ఇచ్చినావు 3 రోజుల కిందనే.
అవును సార్, నేను ట్రై చేస్తున్నా సార్, ఎట్లయినా ఇద్దామని.
మరి ఏమే, ఎప్పటి వరకు వస్తాయి
ఇట్లా ఈ లైన్
అంటే నాకు ఈ మాదాపురం, కడివెండి, ఇదంతా గుట్ట క్రింది తండ, ఇది ధర్మాపురం, ఇవన్నీ ఈ లైన్ అంతా ఎండిపోతాను.
కడవెండి.
సరే సార్, నేను ఈ సిల్ట్ ఇప్పుడు సైట్లోనే ఉన్నా, దాన్ని బట్టి రేపు చేద్దాం సార్.
సరే, thank you, thank you.
Thank you sir.
అంతే.